పోయివే చెల్లమ్మ, సింధూరం అయితే పోయి.
నాకు సింధూరం
మనసులో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది కదా చెల్లమ్మ.
అవునమ్మా.
అయ్యే పని ముందుకు సాగట్లేదుగా.
అవునమ్మా.
ఇంటి చుట్టూ ఉన్న చోట గుబ్బ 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 ఏదో మోగినట్టు అనిపిస్తుందిగా నైటు.
అవును.
ఆ?
అవును.
అయ్యొచ్చి పడ అయ్యొచ్చి పారా అంటే ఒకరోజు బాగట్లేదు కదా చెల్లమ్మ.
అవును. అవును.
ఒకరోజు తలనొప్పి కింద వస్తుంది, ఒకరోజు ఆవేశం కింద వస్తుంది.
అవునమ్మా, కరెక్టే.
ఆ? ఒకసారి ఎడంకాల్లో అవుతుంది కదా చెల్లమ్మ.
అవును. అవును.
ఆ?
అవునమ్మా, నాగుతుంది.
ఒక్క పూట తిన్నేతంటున్నావుగా.
ఒక్క పూట తిన్న, రెండు పూటలు తిన, మరి వంట పడుతుంది కదా.
ఇంత తిన్నా కానీ అది అలాగుంటుంది, ఏకారంగా ఉంటుంది.
అవును. అవును. అవును.
అవునా కాదు?
ఉంటుంది.
తిన్నా తిన్నట్టు ఉంటలే.
ఉండలేదు.
చాలా చిరాకులు జరుగుతున్నాయి. ఎప్పుడూ కాడ ఎదురు రావుకోకు చెల్లమ్మ. ఎప్పుడూ కాడ ఇగ్గిరీసరికి ఎదురు రావద్దు.
సరే అమ్మ, మరి మరి తెలియక.
3 సంవత్సరాలు బట్టి అలాగే ఇంగ్లీష్ మందులు పడుతున్నా కానీ పాటించట్లే.
అవును.
కరెక్టేనా? ఈ కాళ్ళు అవుతున్నాయి. ఒక్కోసారి కళ్ళు మస్తు కనిపిస్తాయి.
ఆ.
ఇంత సిరాకు పెట్టుకొని పైగా ఏమీ లేని దానికిలాగా తిరుగుతుంటే చూసిన వాళ్ళు ఏమంటారు?
మరి మూర్ఖులు మాకేం తెలుసమ్మా? మరి మీ దగ్గరికి వచ్చాము, మీరు ఎప్పుడంగా చెప్తే దానికి ఓపుకుంటే చేస్తాము, లేకపోతే ఇంకంతే, చేసింది ఏమి లేదు.
ఏ చేయాలనుకుంటే మీరే చెయ్యాలా, మాకేం తెలుసు.
విఘ్నేశ్వరికి ఇప్పుడే చెప్తున్నా, ఎప్పుడైనా సరే విఘ్నేశ్వరికి ఎదురు పడొద్దు.
అవును, తెలియక సేవకులు వెళ్ళానేమో మరి, నాకైతే తెలియదు.
వెళ్ళొద్దు. ఈ సంవత్సరం కూడా ఎదురు పడావు విఘ్నేశ్వరికి, ఎదురు వెళ్ళొద్దు, ఎప్పుడు కూడా వెళ్ళొద్దు, ఇదే గుర్తుంచు.
అంటే అమ్మ నా తెలియక అడుగుతున్నాను, వెళ్ళేటప్పుడా నేత తండ్రికి లైత్యం పెట్టేటప్పుడా ఏంటనేది మరి నాకు ఎప్పుడైనా తెలిస్తే దాన్ని బట్టి నేను వెళ్ళేటప్పుడు అయితే తల్లికి నేను ఆ తండ్రికి నేను ఎదురెళ్ళలేదే.
వెళ్ళేటప్పుడు. తెలివే చెల్లమ్మ, ఒక సంవత్సరం వెళ్ళావు, సంవత్సరం వెళ్ళావు.
ఏమో ఏమో అమ్మ గుర్తులేదు మరి.
ఈ గ్రామంలో కాదు నువ్వు వెళ్ళింది, ఏరే గ్రామంలో వెళ్ళావు.
సరే గుర్తులేదు అయితే. అయితే అవుతే అవ్వచ్చమ్మా.
పనమరు నుంచి వచ్చావే చెల్లమ్మ, నువ్వు వెళ్ళావు, పనమరు నుంచి వచ్చావు ఈ గ్రామంలోకి నువ్వు. అర్థమైపోతుంది కదా చెల్లమ్మ.
అయితే ఏమో మరి అమ్మ, నాకైతే జ్ఞాపకం లేదమ్మా మరి.
ఏం కాదు, అన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి అంటే మరి మీ దేవుళ్ళే తగ్గించాలి. తగ్గిపోతాయి అంటే ఇంకెలాగే మందులు వాడుతున్నాము, వచ్చిన బాధలు తగ్గుతలేదు, బిడ్డ చూస్తే తిరమలేడు.
ఏం కాదు, ఇంగ్లీషు మందులు పక్కన పడాయి, అన్నీ తగ్గిపోతాయి.
మరి నీ దయ్యా మరి ఏది చేసినా మరి మీ దేవుళ్ళే చెయ్యాలా, మేమెంత మూర్ఖులు మేము.
ఏమీ కాదు, అన్నీ ముందుకు వస్తాయి, అన్నీ ముందుకు వస్తాయి. వివాహం లేదుగా,
ఎవరికమ్మా ఎవరికి వివాహం లేదు?
దూరం అయ్యాడుగా ఆ తమ్ముడు, ఆ తమ్ముడు దూరం అయ్యాడుగా.
తమ్ముడికా? తమ్ముడు దూరం అయ్యాడులే.
నీకే చెల్లమ్మ దూరం అయ్యాడు ఆ తమ్ముడు.
అవునమ్మా దూరం, అదే చెప్తున్నాను కదా దూరం అయ్యాడని. అవును
అంటే ఏమీ జరగవు.
అవును.
వెంకన్న బాబుకి పెట్టుకో, వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళు. మూడో వారం తూర్పుగా ఉన్నాడు వెంకన్న బాబు దగ్గరికి మూడో వారం గుర్తుంచుకొని వెళ్ళు.
తిరుపతి వెళ్ళమంటారా లేకపోతే
మూడో వారం గుర్తుంచుకొని వెళ్ళు. రా, ఎలాగుందో చెప్పు. నేను ఇప్పుడు కడతాను, నీకే అర్థమైపోయింది చెల్లమ్మ.
అంటే ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నానమ్మా, ఇప్పుడు చిన్న తిరుపతి అంటే.
తీరతమ్మా.